Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాం. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడు మా ఈరోజు స్టార్ పెట్టలేదు ఏంది?
వచ్చేసింది నిమిషం.
హడావిడి అండి. కేక్ తెచ్చాము ఈరోజు న్యూ ఇయర్కి. మేము ఇప్పుడు అంటే new year celebration కోసమే, కానీ ఆ న్యూ ఇయర్ డేట్ మారే టయానికి మేము చర్చిలో ఉంటాం మేము అందరమే. అందుకే ఇప్పుడు చూడు చేసి మా మరదలు కూడా వచ్చింది, చర్చికి వెళ్ళడానికి వచ్చేసింది. నేను మా ఇంటికి బలవంతంగా పప్ప వీళ్ళతో పట్టుకొని వచ్చేసారనమాట. ఎందుకని అని అడగండి చూద్దాం.
హలో ఫ్రెండ్స్, నేను ఇంకా రెడీ కాలేదు ఫ్రెండ్స్.
ఇంకా రెడీ కాల. టైం చూడండి, 10:30 అవుతుంది.
ఓయమ్మా, అందరూ చిన్న స్వీట్ కూడా
9:30 10 కన్నారు. ఎప్పుడు లేటే చర్చికి మా మమ్మీ, ఇంట్లో పనంతా చేసుకొని. పద ఇప్పుడు మేము కిందకి వెళ్తున్నాము. మా ఇంటి కిందకి ఎందుకో గెస్ చేయండి చూద్దాం. మా ఇంటి కింద అంటే ఇట్లే ఇక్కడికండి, గెస్ చేయండి చూద్దాం. పద. హ్యాపీ న్యూ ఇయర్ రాయడానికి, హ్యాపీ న్యూ ఇయర్ రాయడానికి మా ఇంటి ముందు మా కొత్త ఇల్లు, మా కొత్త ఇంట్లో మేము చేసుకునే first new year celebration. So ఇంటి ముందు హ్యాపీ న్యూ ఇయర్ అని రాపిద్దామని మా మరదల్ని లాక్కొని పీకొని వచ్చేసాను, బతిలాడుకొని చిన్నగా. ఇదిగోండి మా స్టార్. మా క్రిస్మస్ వీడియోస్ కనుక చూడకపోతే చూడండి, palle velugu channel అండ్ ఈ ఛానల్లో ఉంటాయి. ముందుగా అయితే లైట్స్ వేస్తా చూడండి. మా హాల్, మా వరండా ఎంత కలకలలాడిపోద్ది అసలు లైటింగ్స్ వేస్తే. కాసేపు ఈ లైట్స్ కూడా వేస్తాను. ఆహా ఆహా, ఓకే. కలకలలాడిపోతుందండి మా ఇల్లు. దా ఇదిగోండి, ఏ 4-5 రకాలు తెచ్చా జెస్సి కలర్స్. గిన్నెలు ఏమన్నా కావాలా లేకపోతే ఇట్లాగే వేసేద్దామా?
ముగ్గు ఒకటి తెచ్చుకుందాము. అయ్యో, మరింత మరింత తెచ్చావు ఎందుకు?
ముగ్గు పిండి కూడా తెచ్చా, వేద్దాం పెద్ద పెద్దగా రాసి మరి నువ్వు.
ఓమ్మో,
పెద్ద పెద్ద ఇదిగో ముగ్గు ప్యాకెట్లు 2 తెచ్చా.
5 రకాలు తెచ్చావులే నాన్న.
ఇదేంది బాబు?
అదే
అవి పైన మెరిసేయి. 2025 అని రాసి దాని మీద పూద్దామని.
అదేలే.
ఎంత మొత్తం కలిపి 100 రూపాయలు అంతే. దా ఫస్ట్ ఇప్పుడు ఇక్కడ ఏం చెయ్యాలి చెప్పు. పుల్ల తీసుకొని ఫ్రెండ్స్ నేను రాస్తున్నా, మా మరదలేమో ఏదో చేస్తుంది పాపం. ఏడు పైకి వచ్చేసింది. వై ఏ ఇది ఏ
వాళ్ళకేం కనిపించట్లా.
ఆర్. ఈడ గట్టిగా ఉందిరా నేల. అంతేనా? ఎట్టో ఇక్కడ దీంతోనే వేద్దాం. నా కొడుకు ఇంకో ప్యాకెట్ తీసేనా?
ఎందుకు ఆ కప్పు తెచ్చిండుగా
నేను కూడా రాసేస్తా.
రాయి నాని, కప్పు కప్పు కప్పులో వేసుకో.
ఏది ఏదిరా కూరగిన్నా?
అయ్యో బాబాయ్,
ఇద్దో దీంట్లో కొంచెం. ఓకే, నేను ఈ 2000 ఎట్టు వేసేది ఎట్టా
చక్క చక్క వేసేసాయి. ఇట్ట ఎట్ట గీసి నువ్వు ఏమర్థం?
నీట్గానే గీసిన. ఇప్పుడు ఏందో తేడాగా ఉంది ఇది ఫ్రెండ్స్. రెండు వచ్చింది. ఓకే, ఇప్పుడు వచ్చింది. ఏదైనా ఎక్స్పీరియన్స్ని బట్టి వస్తుందండి.
ఆ దోశలో గుడ్డు వేసినట్టుంది బాబాయ్.
2020
25 దోశలో గుడ్డు వేసినట్టు.
అంతే.
నేను బాగొట్టాను ఏంది
ఇది రేపటిదాకన్నా ఉంటుందంటవా? బండ్లు దొక్కేస్తాయి ఫ్రెండ్స్. ఓ ఇక్కడ రెండు బాగా కుదిరినాయి, కుదరలేదే.
బాబాయ్, ఇది చూడడానికి విచిత్ర జీవిలా ఉంది. అది చూడు,
ఇది కొంచెం వంకర తిరిగిందిరా. ఆగు, తుడిపేసేస్తేనే బెటర్. వీటి మీద ఏం అర్థం కావట్లేదు.
ఈ రెండు చూడు, ఆ రెండు చూడు. చూ.
నాని, నువ్వు కలర్లు లేకపోతే
వేస్తా వేస్తా ఉండు, ఇది ఒక్కటిలే నేను రాసేది.
మళ్ళీ కలర్లు వేసినా మళ్ళీ గీయాలి.
ఇదే
ఎంత మీకు తల
మరి నీకు కాన్ రాదు కలర్లు నింపినాక.
ఎందుకు ఎందుకు మధ్యలోనే వేసేస్తే సరిపోయా?
అబ్బా
ఇదిగోండి ఫ్రెండ్స్, 2025 హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
ఉండు.
ఫస్ట్ నాకు ఇష్టమైన కలర్ పింక్ తీసుకున్నా, ఎన్కేద్దాం పింక్. ఎన్ను కొంచెం పెద్దది చేస్తే బెటర్ ఏమో.
ఏం కావాలి?
కాదు కాదు, ఆ ముగ్గు ఒక చేతికి కొంచెమే నీ చేతిలో చెప్తా. అట్ట కాదు, ఏయ్ నిండుగా కొవ్వయి. ఓకే,
దాన్నే పెద్దగా
దీన్ని కలర్తో మేనేజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇంతేనా?
యారు చూడు పిచ్చి పిచ్చి
ఎప్పుడైనా ట్రై చేస్తే
ఆర్
ఆరేందని ఏమన్నా అసలు అదే
అర్థం కావట్లేదా? నేను వేస్తా ఉండదు.
ఇదంతా కూడా బాబాయ్.
చూసావా ఎంత ఈజీనో ఎన్ను గీయడం. ఏదో తేడాగా ఉంది ఏంది ఎన్ను? ఓహో, ఇది లడ్డు.
ఇప్పుడు నేను చూపించాను బాబాయ్, ఆ తేడా ఏందో, ఆ తేడా ఏందో చూపించానా?
అది పిచ్చి పిచ్చిగా ఇప్పుడు ఎన్నిసార్లు రాసినావు దాని మీద.
ఈ గేట్ తీసేస్తే ఇక్కడ వయ్యి వచ్చింది.
ఇక్కడికి రావాలరా.
సరే ఇప్పుడు ఏం కాదు కానీ నేను బాబాయ్ దాన్ని 4
అయిపోయిందా?
మా అమ్మ బాబు మా అమ్మది.
సార్లు రాసి
ఓకే, ఎన్ అయిపోయింది. అంటే ఇక్కడ ఆరు రాద్దాం. ఇద్దరు కలర్ వేసు, కలర్ అయిపోయి లోపు నేను వేసేస్తా కలరు.
నేను వేసాను కలరు.
ఇట్లా ఆరు చూపిస్తు.
డబుల్ ఇవా?
డబలే.
భలే ఉంది బాబాయ్ అది.
ఒరే ఇదేందిరా?
అది ఒక పీ లాగుంది, హెచ్ లాగుంది బాబాయ్ అది.
ఇంతేరా ఆరు.
సరే అలా కలర్ పెట్టిన
భలే ఉంది అది.
హాయ్ గిరి.
సవరింపులు అన్నీ వేసుకొని వచ్చేసి.
నాని కలర్స్ అన్నీ తెస్తున్నా.
ఫస్ట్ హెచ్కేయకుండా మనం వెనకేసినాం బాబు. ఈ భలే ఉంది. మనం వెనకేసినాం బాబు. ఈ భలే ఉంది. అన్ని వెరైటీగా.
మధ్యలో వైట్ కలర్ వేద్దాం ఫ్రెండ్స్. ఒక చోట ఎక్కడ వేద్దాం వైట్? పీక్ వేద్దామా? ఒక పీక్ వేద్దాం వైట్. ఇంకో వైట్ ఎక్కడ వేద్దాం? వైకి వేద్దామా? వైకి వేద్దాం.
పక్కన ఏం కలర్ వేయాలని?
ఏదో ఒకటి. ఇప్పుడు ఇక్కడ 5కి వేద్దాం వైట్. ఓకే, ఇప్పుడు ఇంకో కలర్ తీసుకుందాం. ఆ కోరికనేది యాక్చువల్లీ మేము ఇంత హడావిడి పడ్డానికి, రికార్డ్ అవుతుంది ఇంతకీ, ఇంత హడావిడి పడ్డానికి కారణం అంటే మాకు చర్చికి టైం అయిపోతుంది, హడావిడి చేస్తుంది. అయ్యో ఇక్కడ డబల్ కరెక్ట్గా లేదు. ఇంకో ప్యాకెట్ కూడా ఉందా వైట్ది ముగ్గు పిండి?
ఏం చేసినావు?
వైట్ ఇట్లా ఇలా వెయ్యాలి.
సిక్కిరి బిక్కిరి సిక్కిరి బిక్కిరి.
ఓకే, ఇప్పుడు కుదిరింది కదా, కొంచెం పర్లేదు.
ఏమో
చూడు, నేను వేసిన, నువ్వు వేసినావు చూడు, మళ్ళీ నువ్వు వేసిన నేను వేసా.
సరే, ఆ గ్రీన్ ఇటీ.
ఇదిగో బాగా నీట్గా ఇంక చేసేది చేస్తా.
ఓకే,
పైన ఎవరు వేయాలి? కింద మొదలు పెడుతుంది.
పైన ఏముంది?
పైన కూడా వేద్దాం అక్కడక్కడ.
కుంకుమ.
ఏంటి రాదు.
మా చర్చినా వినపడి దేవుడు.
హోసాన తెచ్చేది.
అమ్మా ఇక్కడ గ్రీన్ లేదుగా, ఈకేస్తా గ్రీన్. అమ్మా
నువ్వే వంగిలేయలేకపోతే నేను నీకంటే.
ఇంకా ఏకేద్దాం.
హెచ్కే మొత్తం బాబాయ్. హెచ్కే.
హెచ్కి రెడ్ వేద్దాం.
దీనికి వైట్ వేసావా నాని? వైకి ఏకి ఎల్లో వేస్తున్నా.
అయిపోవాలి రంగులన్నీ.
అయిపోయి
ఇప్పుడు గ్రీన్ ఈ రెండు చోట్లేనా?
ఈ రకంగా ముగ్గు పోయకూడదు అని ముగ్గు లైట్ వేసుకొని మళ్ళీ పైన వేయాలి.
ఏం కాదులే, అదే తెల్లగా కనిపిస్తుంది. వైకి వేసేనా గ్రీను, మళ్ళీ దగ్గర దగ్గర వేద్దాము. ఈ బ్లూ వేస్తా వైకి.
నువ్వు కలర్లు నేను ముగ్గు తీసుకొని వస్తా.
ఇంకేముంది ముగ్గేసేది, ఇంక చాలే, ఎందుకు మళ్ళా.
వేస్తే లుక్ వచ్చేది. మేము ఎంత కలర్లు వేసి ఉంటే మామూలుగా ఉండేది కాదు.
అవును,
ఇలా
రెండు కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్
పి.
హెచ్కి బ్లూ వేద్దామా?
ఏ బాబాయ్.
ఆర్కి బ్లూ వేసేసి వేస్తాను.
నువ్వు వెయ్యి, నేను ఇది తీసుకుంటా.
ఎక్కడైనా ఫస్ట్ ఫస్ట్ లైన్ వేస్తారు ఫ్రెండ్స్, మేము ఫస్ట్ రెండో లైన్ వేసాము. అట్టుంటుంది మనతో.
వెరైటీ.
లెటర్స్ కూడా వెరైటీగా.
నాని బాబాయ్ చేత్తో పోసింది ఉన్నకాడికి. ఒక ముగ్గు ప్యాకెట్ అయిపోయిందంటే మామూలు విషయం కాదు.
అయిపోయింది బ్లూ కూడా.
బ్లూ 3 లెటర్స్ కదా బాబు రాసింది.
అంతే. ఇంకా నెక్స్ట్ ఆరెంజ్. ఈ వైకి వేద్దాం, వైకి ఆరెంజ్ వేద్దామా?
చేతికి దొరికినాయి దొరికినాయి వేసాడు.
రెడ్ అక్కడ వస్తుంది, పింక్ ఇక్కడ వేద్దాం, ఈ పింక్ అంతే. ఆరెంజ్
కలర్ ఎప్పుడైనా వేసినప్పుడు నాని పైన మళ్ళీ వైట్ అయిపోతే చిక్ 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 చిక్.
లుక్ రాదులే.
పీక్ ఏమేస్తావు బాబు?
ఈ కళ్ళ పింక్ వేద్దాం, డార్క్ పింక్. ఆరెంజ్ పని కూడా అయిపోయింది.
ముగ్గు ముగ్గు ముగ్గురేనా?
0.
ముగ్గు ఇక్కడే ఉండాలి. అయిపోయిందా?
ఏది ఇంకో ప్యాకెట్.
ఇంకో ప్యాకెట్ ఉంటుంది చూడు, అదో కవర్ అక్కడే.
వాళ్ళే ఆహా లేదు, ఆ కవర్లోనే ఉండు.
ఆడలేదే, ఆడుందా? ఆడలేదు, అదో కవర్లో ఉంటుంది. దీనికి పింకు రెడ్, అదో కవర్ అక్కడే.
చిక్కు
వాళ్ళే ఆహా లేదు, ఆ కవర్లోనే ఉండు.
ఆడలేదే, ఆడుందా? ఆడలేదు, అదో కవర్లో ఉంటుంది. దీనికి పింకు red,
చిక్కు చేసినావు nani.
no problem, no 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 problem. హెచ్కి
నువ్వు పీకేమా దేడా
వేస్తాయ్యా.
మళ్ళీ ఆ సైడ్ కూడా వైట్గా వేయాలా?
అవును కదా మరి. ఓ తల్లి, ఇది అని ఎంత పాత్ర.
దొరికింది చేతికి ఇంకేయటమే.
అమ్మో నాని బుడ్డి నాని బుడ్డి.
ఇంకా అయిపోయింది కదా జెస్సీ, ఇంకెందుకు చెప్పు.
నేను కూడా పోతున్నావులే.
ఒక్కదానికే అయిపోయింది కదా బాబు, రెండింటికి.
అంతే. ఇంక ఇది దీనికి వేద్దాం అక్షరంలో, ఇటు పక్క రెడ్ లేదుగా.
2కి పోయి బాబు, 2
2కి వేద్దామా? 0కి వేస్తే
వేయి మరి.
0కి పింక్ వేద్దాం అయితే, ఆ పింకు అంతేలే. ఇది 2కి వేస్తాం. పక్క పక్కన అయితే పింకు రెడ్,
ఏం బాబు పింక్ ఇంకా అయిపోవాలా?
పింక్ అదిగో
అదేంది ఇంకా అయిపోవాలా?
గ్రీను, లేకపోతే గ్రీన్ 2కి వేద్దామా? రెడ్ దీనికి వేసి అక్కడ ఒక గ్రీన్ ఉంది, సరే రెడ్ 2కి వేద్దాం.
కుంకుమ ఉన్నట్టుంది బాబు అది.
ఇదేంది అసలు ఒక పీక్ అసలు ఏమి ఇలా?
పీకేస్తా, అది పింక్ వేయాలి. అయిపోయింది రెడ్. తట్టడాయ్, రెడ్ అయిపోయింది. ఓకే,
నేను నీలా పోస్తున్నా వేయడం.
అంతే.
దొరికిన చేతికి అంతే.
ఈ పింక్ వేసేస్తే పింక్ ఇవన్నీ అయిపోయిందా? అక్కడ సున్నా ఒకటి ఉన్నట్టుంది.
సున్నా పి.
ఈ పింక్ ఎక్కువ తెచ్చా, ఒకవేళ ఎక్కడైనా మిస్ అయితే వేద్దామని. వర్షం పడితే మా ఇంటి ముందంతా రంగులమయం అయిపోద్దేమో.
ఇదేంది ఇంకేమైలా ఏమేస్తావు?
అక్కడ వేయలా, ఆడ ఇదే వేస్తా ఉండు పింకు.
ఇది వేయబట్టి చూడు, కొద్ది బాగుంది ఇప్పుడు. వైట్ వేయబట్టి.
ఎగ్ దోశ.
పై వైటేనా? Why
Why white. Okay, ఇది ఫ్రెండ్స్ అయిపోయింది అన్ని అక్షరాలు. Wow, happy new year, happy new year. మా ఇంట్లో హ్యాపీ న్యూ ఇయర్ మధ్యలో ఈ సంచి ఒకటి. Happy new year. హా, మా సొంత ఇంట్లో, మా కొత్త ఇంట్లో న్యూ ఇయర్ రోజు ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలని కొన్ని సంవత్సరాల నాటి కల మా నాకు మా అమ్మకి ఇన్ని సంవత్సరాలకు తీరింది. అబ్బా, ఒకసారి అన్ని చూపించు, లైన్ చూపించు.
జరుగుమా.
ఏదో చిన్నపాటి సెలబ్రేషన్ ఫ్రెండ్స్, ఇదొక చిన్న హ్యాపీనెస్ ఫ్రెండ్స్, చిన్నపాటి హ్యాపీనెస్.
ఇంకేమన్నా గీయలేదని చూడు Nani, అన్ని గీసేసా.
ఇంకంతే. దీనికి అండర్లైన్ చేద్దామా?
రూమా?
అండర్లైన్ అవసరం లేదంటవా? అలా మర్చిపోయిన చెమ్కీలు, చెమ్కీలు ఫ్రెండ్స్, చెమ్కీలు ఉన్నాయి, చెమ్కీలు. ఏది కవరు? చెమ్కీలు మా చెమ్కీలు. 4 ప్యాకెట్లు తెచ్చా. ఇది జస్ట్ అలా సల్లుకుంటే వెళ్ళిపోదాం. అయ్యో నా పైన పడ్డాయి మొత్తం.
పీక్లేలా.
ఇదిగో రండి దగ్గరకు జూమ్ చేసుకో.
ఇంకా జూమ్ అవ్వదు.
చూస్తున్నారా ఫ్రెండ్స్? మెరిసేటి జాబిలి నువ్వే కురిసేటి అయ్యి భలే ఉంది, తల తల మెరుస్తుంది కదా, గట్లుంటది మనతోని.
ఏదది? నేను కూడా వేస్తా, అయిపోతుంది.
ఇదిగో
అమ్మ నడుము నొప్పి.
రెండేనా? 4 తెచ్చానే.
ఇజ్జించి అయ్యో మీద పడితే మొత్తం తొలుగు పూసుకుంటా.
ఇదే లేకపోతే ఇదో నిన్ను వదిలి పెట్టొద్దురా. అయితే మేము
మీరు తంటే పోండి, నేను వెళ్ళిపోతా.
ఉండు.
10, 11 అయింది.
11 అయిందా?
మరెవదా?
11 అప్పుడే టైం.
నన్ను వదిలిపెట్టేసి వేస్తా ఉంటుంది అమ్మాయి.
ఆగు, అయిపోయింది.
చూడు, ఇదమ్మా నా చీర పాత లుక్.
ఓన్లీ 5 minutes.
అబ్బా బాగుందిలే. ఆ పట్టు సరే
హాయ్ హాయ్.
టైట్గా అయినా నా దాంట్లో అది అయిపోయింది.
ఇంకోటి ఇంకా 2 ఉండాలి,
ఏమో కవర్లు ఇక్కడే ఉన్నాయిగా.
1 2 3. అదిగో
అవి కాదు,
4 ఉండాలి.
చెంకి
సరిపోయిందా?
ఏ
చెంకి
ఇదిగో ఇంకోటి.
ఈ చెమ్కీలు 4 తెచ్చామే.
ఏమో మరి
అబ్బా,
అడిగింది. అదిగో అడిగినట్టు చూడు.
లేదు కానీ
అది అయిపోయింది.
ఇక్కడే ఇప్పుడు 4 తీసినా చేసి
మరి ఇంకా అక్కడే ఉంటుంది. నేనైతే తీయలేదు.
రెండేనా ఇది తెచ్చింది?
అది రెండేలే. రానైనా
ఇంక చాలే పాండి, కరెక్ట్ సరిపోయిందిలే.
చాలు.
ఇంక చాలేపా,
రాసిందెవరు?
మేమే.
ఇద్దరమే.
హ్యాపీ.
ఒక ఫోటో తీరా, ఇవన్నీ తీసే ఇంకా.
ఇంకా అయిపోయింది బాబాయ్. 2 3.
Happy new year, happy new year friends.
All of you.